And thank you so much. First ఎంత బాగుంది, ఎంత ఎనర్జైజ్గా ఉంది, ఎంత హ్యాపీ ఎక్సైటెడ్ మూడ్స్లో ఉన్నాం. ఫస్ట్లీ రాజ్ కందుకూరి సార్కి thank you చెప్తున్నాను, ఆయన టైం తీసుకొని వచ్చినందుకు. అండ్ నవీన్ చంద్రకి thank you so much. First day నుంచి, ఓపెనింగ్ నుంచి ఒక్కొక్క పాజిటివిటీ, ఒక్కొక్క పాజిటివిటీ అలా చైన్ లింక్ చేసుకుని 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 అలా వచ్చాం. అండ్ హీరో నాని లుక్ లాంచ్ చేశారు, పోస్టర్ లాంచ్ చేశారు. Then Manchu Lakshmi గారు సంజీవ్ లుక్ లాంచ్ చేశారు. Then నా పోస్టర్ లాంచ్ శర్వానంద్ చేశారు. లైక్ ఎవ్రీథింగ్ అంటే అందరూ without any hesitation they are like, "Come on Chetana, we'll do it. Oh, అసలు ఉత్తేజ నువ్వేంటి ఇలా ఉండేదాన్ని, ఇలా అయిపోయావు, we'll do it, we'll do it, we'll do it." అసలు ఏ మాత్రం హెసిటేషన్ లేకుండా everyone came forward and they are showing the positivity. ఇంతమంది పాజిటివిటీతో, మా కాన్ఫిడెన్స్తో ఇంత ముందుకు వస్తున్నప్పుడు ఆడియన్స్ నుంచి పించ్ ఆఫ్ సాల్ట్ వేస్తే కర్రీ సూపర్ అవుతుందంటే, అలాగే ఆడియన్స్ నుంచి pinch of the encouragement of positivity వస్తే this would be damn super. నేను డైరెక్టర్స్ చెప్పినట్టు it's not like a different, మనం డిఫరెంట్ స్టోరీతో వస్తున్నాం, different screenplay, it's nothing like that. మీ పక్కింట్లో మీ అమ్మాయి ఎలాంటి వేషాలు వేస్తుందో, మీ అబ్బాయి ఎలాంటి వేషాలు వేస్తారో అలాంటి స్టోరీ. సో ఇంత నేను మాట్లాడుతున్నా అంటే I have to say thanks to for my నాన్న, అమ్మకి, చెల్లికి. They have encouraged me and ఇలా ముందుకు ఇలా పెట్టారు కాబట్టి I'm standing still now. So thanks to them. And producer గారికి thanks. అంటే ఎక్కువ మాట్లాడేస్తున్నాను ఎగ్జైట్మెంట్లో. యాక్చువల్లీ ఆడియో లాంచ్కి మాట్లాడదాం అనుకున్నా, కానీ ఆ ఎగ్జైట్మెంట్ నన్ను అస్సలు ఆపట్లేదు. So thank you so much, sir, you believed in me and.